హైదరాబాద్లోని మియాపూర్లో ఏర్పాటు చేసిన CMR 41వ బ్రాంచ్కు నటి మృణాల్ ఠాకూర్, ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ప్రారంభించారు. రాబోయే పండుగలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల చీరలు, బంగారు ఆభరణాలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఇక మహిళలు ఇష్టపడే అన్ని రకాల చీరలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారన్నారు. అనుభవం, నాణ్యత కలిస్తే CMR అని ఆయన అన్నారు.
With CMR. Because of CMR Shopping Mall, I get to interact, మాట్లాడుతున్నా with you all. So thank you so much, sir, for this beautiful opportunity. Festivals are coming, Dasara, Diwali, and many more. So I think with Bangaram, like sir said, Badina, your entire family, this is the one-stop shopping जहाँ पर आप आ सकते हैं, shopping कर सकते हैं। और बहुत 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 शुभकामनाएं आपको दशहरा की और दिवाली की। Thank you, sir. I am very happy to be here, and the love, the appreciation and the strength I get is from you also. Thank you for being so supportive. Thank you, CMR. Thank you, thank you, sir. Thank you, everybody.
ఈరోజు మియాపూర్లో 41వ బ్రాంచి ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా మిత్రులు శ్రేయోభిలాషి మా ప్రాంతంలో, మీ ప్రాంతంలో కూడా ఎక్కువ ప్రజానికం నివసిస్తున్నారు. మేము బట్టలలో కానీ బంగారంలో కానీ ఎక్స్పర్ట్స్. ఎంతో లాంగ్ టర్మ్ నుంచి కూడా బ్రహ్మాండమైనటువంటి సర్వీస్ చేస్తా ఉన్నాం. పెళ్లిళ్ళ విషయంలో కానీ ఫంక్షన్ల విషయంలో కానీ మహిళలు చీరల పట్ల కానీ బంగారం పట్ల కానీ మా దగ్గర నాణ్యత ప్రమాణాలను దృష్టిలో పెట్టుకొని నమ్మకంగా మా దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా బట్టలు నేచే కార్యక్రమం, అలాగే బంగారాన్ని కూడా రకరకాల డిజైన్స్తో మైన్స్ నుంచి కూడా నాణ్యమైనటువంటి బంగారం తీసుకొచ్చి రకరకాల డిజైన్లు మా సోదరిమణులు ఏ రకమైనటువంటి బంగారాన్ని ఏ మోడల్లో చూడాలనుకుంటారో ఆ డిజైన్స్ లో తయారు చేసి ఆ కుటుంబాలకు అందించే కార్యక్రమంలో కీలక పాత్ర పోషించారు. ఆ పాత్ర పోషణ చేసి మరి హైయెస్ట్ నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాలు, హైయెస్ట్ ప్రజానికం ఉన్నటువంటి ప్రాంతాలు శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో, మియాపూర్ డివిజన్లో మరి మంచి సెంటర్ మీ.